Koi, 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 koi.
Movie opening ఇద్దరు అమ్మా నాన్న ఆటలాడుకోవడంతో స్టార్ట్ అవుతుంది. కట్ చేస్తే ఫిల్లీ శర్మన్ అనే ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు. వీళ్ళిద్దరూ సీనియర్ పార్టీ జరుగుతుంటే దూరం నుంచి టెలిస్కోప్లో నుంచి చూస్తూ ఉంటారు. అప్పుడే వీళ్ళిద్దరూ చిలిపి పని చేసుకుంటూ స్విమ్మింగ్ పూల్లో అయితే పడిపోతారు. ఆమె బట్టలు తడిచిపోయాయని డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి రూమ్లోకి వెళ్తుంది. అప్పుడే వీళ్ళిద్దరూ డ్రెస్ చేంజ్ చేసుకోవడం చూస్తూ నేత్రానందం పొందుతారు. ఇంతలో ఫిల్లీ తన టీచర్కి దొరికిపోతాడు. నీ ఏజ్కి ఇలాంటి ఫీలింగ్స్ సహజమేనని, కానీ వాటిని కంట్రోల్ చేసుకోవాలని చెబుతుంది. ఫిల్లీ వాళ్ళ ఫాదర్ చాలా పెద్ద బిజినెస్ మ్యాన్. అందువల్ల ఇంట్లో చాలామంది సర్వెంట్స్ ఉంటారు. ఫిల్లీ ఒకరోజు ఇంట్లో కొత్త లేడీని చూస్తాడు. వాళ్ళ ఫాదర్ కొత్త హౌస్ కీపర్ని అపాయింట్మెంట్ చేస్తాడు. ఆమె పేరు మిస్ మెల్లో. ఈమె చాలా అందంగా ఉంటుంది. తర్వాత రోజు ఫిల్లీ వాళ్ళ ఫాదర్ బిజినెస్ ట్రిప్ మీద వేరే ఊరు వెళ్తాడు. ఫిల్లీ ఫాదర్ డ్రైవర్ లెస్టర్తో ఫిల్లీని జాగ్రత్తగా చూసుకోమని చెబుతాడు. లెస్టర్ గురించి చెప్పాలంటే ఫిల్లీ అంటే లెస్టర్కి అస్సలు ఇష్టం ఉండదు. మెల్లో అదే రోజు ఫిల్లీ దగ్గరికి వస్తుంది. మెల్లో ఫిల్లీతో మాటలు కలుపుతుంది. మెల్లో నీతో మాట్లాడితే బాగుంటుందని చెబుతూ ఫిల్లీని టీజ్ చేస్తుంది. ఫిల్లీ అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత మెల్లో లెస్టర్తో ఏదో పని మీద బయటకు వెళ్తుంది. ఫిల్లీ మెల్లో రూమ్కి వెళ్ళి అక్కడ ఉన్న డ్రెస్లన్నీ చూస్తూ ఉంటాడు. ఇక్కడ లెస్టర్ మెల్లోతో కలిసి ఏదో ప్లాన్ చేస్తున్నాడని మనకు తర్వాత తెలుస్తుంది. లెస్టర్ మెల్లోతో ఫస్ట్ నువ్వు ఫిల్లీని లొంగ తీసుకో అని చెబుతాడు. మెల్లో అందుకు ఇష్టపడదు. లెస్టర్ ఏదో విషయం చెప్పి మెల్లోని బ్లాక్మెయిల్ చేసి ఒప్పిస్తాడు. ఫిల్లీ తన ఫ్రెండ్ శర్మన్తో కలిసి మెల్లో డ్రెస్ చేంజ్ చేసుకుంటే చూసే ప్రయత్నం చేస్తారు. వీళ్ళు చూడటం మెల్లో కనిపెట్టేస్తుంది. తర్వాత లైట్స్ ఆఫ్ చేస్తుంది. ఇలా కొన్ని రోజులు ఫిల్లీ మెల్లో చుట్టూ తిరుగుతూ ఉంటాడు. అలా మెల్లిమెల్లిగా ఆమెకి అట్రాక్ట్ అవుతాడు. ఒకరోజు రాత్రి ఫిల్లీ మెల్లో రూమ్లోకి చూస్తూ ఉంటాడు. మెల్లో అది చూసి లోపలికి రమ్మంటుంది. ఏం కావాలని అడుగుతుంది. ఫిల్లీ నిన్ను డ్రెస్ లేకుండా చూడాలని ఉందని చెబుతాడు. ఇది ముందే ఎందుకు నాకు చెప్పలేదని అంటుంది. తర్వాత ఆమె తన బట్టలు అన్నీ ఒక్కొక్కటిగా విప్పేసి నగ్నంగా నిలబడుతుంది. ఫిల్లీ అది చూసి చాలా ఎక్సైట్గా ఫీల్ అవుతాడు. తర్వాత మెల్లో నా బ్రష్ని టచ్ చేయొచ్చు అని అంటుంది. ఫిల్లీ నర్వస్ అండ్ ప్యానిక్ అయ్యి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత రోజు మెల్లో ఈ రోజు రాత్రి నన్ను కలవడానికి వస్తావని ఫిల్లీని అడుగుతుంది. ఫిల్లీ ఈ విషయం తన ఫ్రెండ్తో చెప్తాడు. రాత్రికి ఫిల్లీ మెల్లో రూమ్కి వెళ్తాడు. ఆమె బాత్ టబ్లో స్నానం చేస్తూ ఉంటుంది. ఫిల్లీని బాత్ టబ్లోకి రమ్మని మెల్లో పిలుస్తూ ఉంటుంది. ఫిల్లీ ముందు ఒప్పుకోడు. ఆమె తీయటి మాటలు చెప్పి ఒప్పిస్తుంది. ఫిల్లీ షార్ట్ వేసుకొని బాత్ టబ్లోకి వెళ్తాడు. మెల్లో ఫిల్లీని లొంగ తీసుకోవాలని కిస్ చేస్తుంది. తన ప్రైవేట్ పార్ట్ని టచ్ చేస్తుంది. ఫిల్లీ చాలా ప్యానిక్ అవుతాడు. అక్కడ నుంచి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తే మెల్లో వెళ్ళి కిస్ చేస్తుంది. తనతో పడుకోవడానికి ఇన్వైట్ చేస్తుంది. తర్వాత రోజు రాత్రి ఫిల్లీ మెల్లోని మూవీ డేట్కి తీసుకువెళ్తాడు. మెల్లో ఫిల్లీని మళ్ళీగా టెంప్ట్ చేస్తుంది. ఇద్దరూ కారులో వెళ్ళేటప్పుడు కిస్ చేసుకుంటారు.
ఇదంతా లెస్టర్ మిర్రర్లో చూస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఇద్దరూ ఫిజికల్గా కలవడానికి రెడీ అవుతారు. ఇంతలో ఫిల్లీ తన ప్రేమ విషయం మెల్లోకి చెబుతాడు. చాలా ప్రేమిస్తున్నానని, నిన్ను పెళ్లి చేసుకుంటానని చెబుతాడు. మెల్లో మనిద్దరం పెళ్లి చేసుకోలేమని, మనిద్దరికి చాలా వయసు గ్యాప్ ఉందని అంటుంది. ఇది విని ఫిల్లీ సాడ్గా ఫీల్ అవుతాడు. మెల్లోని తనని లవ్ చేయొద్దని చెప్పి వెళ్ళిపోతాడు. ఈ విషయాన్ని శర్మన్తో డిస్కస్ చేస్తాడు. అప్పుడు నుంచి ఫిల్లీ మెల్లోని విడిచి ఉండలేకపోతాడు. మెల్లోని డేట్కి పిలుస్తాడు. మెల్లో కూడా ఒప్పుకుంటుంది. ఆ రాత్రి ఇద్దరూ రెడీ అయ్యి ఒక రెస్టారెంట్కి వెళ్తారు. ఇద్దరూ ఫిజికల్గా కలుస్తారు. సడన్ గా మెల్లోకి ఏదో అవుతుంది. కేకలు వేసి కూలయి స్పృహ కోల్పోతుంది. ఫిల్లీ మెల్లోని లేపే ప్రయత్నం చేస్తాడు. లేవకపోవడంతో చనిపోయిందని భయపడతాడు. ఎందుకంటే తనకు హార్ట్ ప్రాబ్లం ఉందని చెప్పుంటుంది. అందుకని ఇంకా ఎక్కువగా భయపడిపోతుంటాడు. లెస్టర్ని పిలవడానికి వెళ్తాడు. ఫిల్లీ వెళ్ళిపోగానే మెల్లో కళ్ళు తెరుస్తుంది. ఆమె చనిపోయినట్లు నాటకం ఆడుతూ ఉంటుంది. లెస్టర్ రూమ్లోకి వచ్చి ఆమెను టెస్ట్ చేస్తాడు. ఆమె చనిపోయిందని ఫిల్లీతో చెబుతాడు. ఈ గదిలో మెల్లో నువ్వు తప్ప ఎవరూ లేరని, నువ్వే చంపావని అంటాడు. పోలీస్కి కాల్ చేయడానికి ట్రై చేస్తాడు. ఫిల్లీ అలా చేయొద్దని ఆపుతాడు. దానికోసం నేను ఏమి చేయడానికైనా సిద్ధమే అని అంటాడు. లెస్టర్ ఫిల్లీతో మెల్లో బాడీని మాయం చేయాలని అంటాడు. ఇద్దరూ కలిసి ఒక బ్యాగ్తో మెల్లో బాడీని ఫ్రిడ్జ్లో పెడతారు. తర్వాత గార్డెన్లో ఒక గొయ్యి తీస్తారు. ఫ్రిడ్జ్లో ఉన్న బ్యాగ్ని తెస్తారు. అందులో మెల్లో బాడీ ఉందో లేదో అని కూడా విషయం ఫిల్లీకి తెలియదు. ఆ బ్యాగ్ని గొయ్యిలో పెట్టి పూడ్చేస్తారు. తర్వాత రోజు ఉదయం ఫిల్లీ ఎవరో మెల్లో బాడీని తవ్వి తీసుకెళ్లారని భయపడి లెస్టర్ దగ్గరికి వెళ్తాడు. జరిగిన విషయం చెబుతాడు. లెస్టర్ ఆ విషయం గురించి తనకేం తెలియదని చెబుతాడు. అప్పుడు ఒక లెటర్ దొరుకుతుంది. పదివేలు డాలర్లు ఇస్తేనే మెల్లోని అప్పగిస్తామని రాసుంటుంది. లెస్టర్ ఎవరో మనం రాత్రి మెల్లోని పూడ్చేటప్పుడు చూసుంటారని, అందుకే వాళ్ళకి డబ్బు ఇవ్వాలని అంటాడు. అయితే ఈ లెటర్ ఎవరో కాదు, లెస్టరే పంపుతాడు. ఫిల్లీ తన ఫాదర్ లాకర్లో నుంచి పదివేలు డాలర్లు తీసి బ్లాక్ మెయిలర్ చెప్పిన ప్లేస్లో పెడతాడు. అనుకున్నట్లుగానే లెస్టర్ ఆ డబ్బుని తీసుకొని ఇంటికి వెళ్తాడు. మెల్లో అక్కడ ఎదురు చూస్తూ ఉంటుంది. మెల్లో పేరు నికోల్. ఈ డబ్బు కోసమే ఆమె లెస్టర్ మాట వింటుంది. తనది ఈ కంట్రీ కాదు, వేరే కంట్రీ నుంచి ఇల్లీగల్గా వచ్చి ఉంటుంది. ఆ విషయం లెస్టర్కి తెలుసు. మెల్లో లెస్టర్తో ఫిల్లీని ఉపయోగించుకోవడానికి ఒప్పుకోదు. లెస్టర్ మెల్లోతో నీ గురించి పోలీసులతో చెబుతా, ఇంకా పదిహేనేళ్ల కుర్రాడితో ఎఫ్ఐఆర్ నడిపించడం క్రైమ్ అని చెబుతా బెదిరిస్తాడు. మెల్లోని రెస్టారెంట్లోకి వెళ్లి దాంగోమని చెబుతాడు. మెల్లోకి కూడా ఫిల్లీతో ప్రేమ ఏర్పడి ఉంటుంది. దీంతో ఫిల్లీ దగ్గరికే వెళ్ళిపోతుంది. ఫిల్లీ చూసి భయపడిపోతాడు. మెల్లో అన్ని విషయాలు ఫిల్లీకి చెబుతుంది. మెల్లో ఫిల్లీ సైడ్ ఉంటుంది. ఫిల్లీ లెస్టర్ నుంచి తన డబ్బుని తీసుకోవాలని అనుకుంటాడు. కానీ లెస్టర్ ఆ డబ్బుని ఎక్కడ దాచాడో తెలీదు. ఇద్దరూ కలిసి ఒక ప్లాన్ వేస్తారు. మెల్లో ఫిల్లీ టెన్నిస్ కోచ్ ని పోలీస్ ఆఫీసర్ గెటప్ లో వెళ్లేందుకు ఒప్పిస్తుంది. జాక్ పోలీస్ ఆఫీసర్ గెటప్ లో లెస్టర్ ఇంటికి వెళ్లి అడగడం మొదలు పెడతాడు. మెల్లో ఎలా మాయం అయిందని అడుగుతాడు. లెస్టర్ ఇంట్లో మెల్లో బట్టలు దొరుకుతాయి.
అవి మెల్లోనే అక్కడ వదిలేసి ఉంటుంది. లెస్టర్ చాలా పానిక్ అవుతాడు. మెల్లో బతికే ఉందని, తాను వేరే హోటల్లో ఉందని చెప్పేస్తాడు. జాక్ లెస్టర్తో రెండు గంటల్లో మెల్లోని ప్రాణాలతో తీసుకురావాలని, లేకపోతే మెల్లో మర్డర్ కేసులో నిన్ను అరెస్ట్ చేస్తానని అంటాడు. లెస్టర్ మెల్లో కోసం హోటల్కి వెళ్తాడు. మెల్లో అక్కడి నుంచి తప్పించుకుందని తెలుసుకుని ఇంకా నేను తప్పించుకోవడం కష్టమని ఒక ప్లాన్ వేస్తాడు. మిగిలిన డబ్బు తీసుకుని ఎయిర్పోర్ట్ వైపు కారులో వెళ్తూ ఉంటాడు. అయితే ఫిల్లీ ప్లాన్ కూడా ఇదే. కారులో లెస్టర్ కార్ని ఫాలో చేస్తూ ఉంటాడు. లెస్టర్ ఎయిర్పోర్ట్ కి చేరుకుంటాడు. సడన్ గా ఇందులో ఫిల్లీ ఫాదర్ ఎదురుపడతాడు. ఈ రోజు ఫిల్లీ ఫాదర్ వచ్చే రోజని లెస్టర్ మర్చిపోయి ఉంటాడు. ఇంతలో మెల్లో శర్మన్తో ఫిల్లీ అక్కడికి చేరుకుంటాడు. సో లెస్టర్ అక్కడి నుంచి పారిపోలేడు. ఫిల్లీ లెస్టర్ చేతిలో ఉన్న డబ్బు బ్యాగ్ని తీసుకుంటాడు. లెస్టర్ గురించి ఫిల్లీ ఫాదర్కి ఏమీ చెప్పడు. లెస్టర్ కూడా ఈ విషయాన్ని సీక్రెట్గా ఉంచుతాడు. మెల్లో ఇక్కడ ఇల్లీగల్గా ఉంటుంది. ఇంకా ఫిల్లీతో ఎఫ్ఐఆర్ కూడా నడుపుతూ ఉంటుంది. సో అందువల్ల ఉద్యోగం పోయే అవకాశం ఉంటుంది. మెల్లో ఫిల్లీతో నేను జాబ్ మానేసి వెళ్ళిపోతున్నాను, ఎందుకంటే ఈ రోజు కాకపోయినా ఏదో రోజు మన ఎఫ్ఐఆర్ గురించి మీ ఫాదర్కి తెలుస్తుంది. సో అప్పుడు నన్ను జాబ్లో నుంచి తీసేస్తారు, పోలీసులు కూడా పట్టుకుంటారు అని అంటుంది. వెళ్లే ముందు ఫిల్లీతో ప్రామిస్ చేస్తుంది, అప్పుడప్పుడు కలుస్తూ ఉంటానని చెబుతుంది. వెళ్లే ముందు రోజు రాత్రి ఇద్దరు అమ్మా నాన్న ఆట ఆడుతారు. తర్వాత రోజు రాత్రి మెల్లో వెళ్ళిపోతుంది. ఆ నెక్స్ట్ రోజు ఫిల్లీ స్కూల్కి వెళ్తాడు. చాలా కాన్ఫిడెంట్గా ఉంటాడు. తన టీచర్ దగ్గరికి వెళ్ళి అడ్వైస్ ఇచ్చినందుకు thanks అని చెబుతాడు. మొదట్లో ఫిల్లీకి అడ్వైస్ ఇచ్చిన అదే టీచర్ తను. వెంటనే ఫిల్లీ టీచర్ని డేట్కి పిలుస్తాడు. టీచర్ కూడా ఒప్పేసుకుంటుంది. ఈ సీన్తో మూవీ కూడా ఎండ్ అవుతుంది. సో ఇది గాయ్స్ ఇవాల్టి video. So don't forget to like and subscribe. Thanks for watching.